అందరికీ ప్రైజ్ the lord. నేటి దిన వాక్యంగా కీర్తనలు ఐదవ కీర్తన చదువుకుందాము. యెహోవా నా మాటలు చెవినబెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు. పాపము చేయు వారందరూ నీకసహ్యులు. అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదువు. కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపించుము. నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. వారి నోట యథార్థత లేదు. వారి అంతరంగము నాశనకరమైన గుంట. వారి కంఠము తెరిచిన సమాధి. వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. దేవా, వారు నీ మీద తిరగబడి ఉన్నారు. వారిని అపరాధులుగా తీర్చుము. వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ప్రభువునందు ప్రియమైన వారలారా, చదవబడిన ఈ వాక్యాన్ని గమనించినప్పుడు మనకు కొన్ని విషయాలు అర్థమవుతా ఉన్నాయి. ఈ కీర్తన పై భాగంలో కనుక గమనించినట్లయితే దావీదు గారి కీర్తన అన్నటువంటి విషయం మనకు స్పష్టమవుతా ఉంది. ప్రధాన గాయకునికి పిల్లల గ్రోవితో పాడదగిన దావీదు కీర్తన ఇది. దావీదు గారు వేదనతో రాసినటువంటి కీర్తన, ప్రార్థన, తన విన్నపము అని మనకు అర్థమవుతా ఉంది. మనము మొదటి వచనం గమనిస్తే, యెహోవా నా మాటలు చెవినబెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను అని దావీదు గారు మొరపెడతా ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. తన వేదనను లేదా తన యొక్క ధ్యానాన్ని ఆలకించమంటా ఉన్నాడు. హృదయ లోతుల్లో ఉన్న వేదన, ఆర్తధ్వని అంతరంగంలో ఉన్నటువంటి వేదన దేవుని దగ్గరికి దావీదు గారు వచ్చి ఉన్నారు, తనకు పరిస్థితులు బాగలేనప్పుడు. ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, మన జీవితంలోనూ మన పరిస్థితులు తారుమారైనప్పుడు, మనము వేదన పరిస్థితుల్లో వెళ్తూ ఉన్నప్పుడు రావాల్సిన స్థానం ఏదైనా ఉంది అంటే అది దేవుని సన్నిధి, దేవుని పాదాల చెంతకు అన్నటువంటి సత్యము ఇక్కడ మనకు బోధపడుతూ ఉంది.
దావీదు గారికి ఉన్నటువంటి మరొక మంచి అలవాటు, తన దినచర్యలో తనకున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి అలవాటు మూడవ వచనంలో మనం చూస్తాము. మూడవ వచనం మనం గమనించినప్పుడు, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. దినము దినము ఆయన దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా ఉన్నారట. ఆయన దినచర్య అది. ప్రతి దినము దేవునితో గడుపుతూ ఉన్నాడు. దేవునితో సాన్నిహితం పెరుగుతూ ఉంది, బంధము బలపడుతూ ఉంది. అయితే తన బలపడిన బంధాన్ని బట్టి, దేవునితో తనకున్నటువంటి ఆ యొక్క సహచర్యాన్ని బట్టి ఆయన దేవుణ్ణి స్పష్టంగా ఏ అడ్డు ఆటంకి లేకుండా అడుగుతా ఉన్నాడు. నిన్నే ప్రార్థిస్తున్నాను, నీ పాదాల చెంతకే వచ్చున్నాను, నీవు తప్ప నాకు మరొక ఆధారం లేదు, నీవు తప్ప మరొక ఆశ్రయం లేదు, నేను నిన్ను దరిచేరి ఉన్నాను, నాకు మేలు చెయ్యి అన్న రీతిగా ఇక్కడ మనకు అగుపడుతూ ఉంది. అదే మాటను మనం చూసినప్పుడు యాభై ఐదవ కీర్తన పదహారు పదిహేడు వచనాల్లో ఒక మంచి మాట ఉంది. ఆ మాటని మనం చూద్దాము. యాభై ఐదవ కీర్తనలో ఉన్నటువంటి మాట మనం గమనిస్తే ఇక్కడ పదిహేడవ వచనంలో పదహారు పదిహేడులో, అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును అన్నటువంటి మాటని మనం చూస్తూ ఉన్నాము. ఆయన పదిహేడవ వచనంలో గమనించినప్పుడు, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును అన్నటువంటి ఒక మాటను భక్తుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధికి దావీదు గారు ఎలాంటి నమ్మకంతో వచ్చారంటే, ఖచ్చితంగా నాకు ఆన్సర్ అనేది వస్తుంది, జవాబు అనేది నాకు దొరుకుతూ ఉంది దేవుని దగ్గర. నాకున్న వేదన, బాధ, బంధకానికి ఖచ్చితంగా ఒక పరిష్కారం అనేది దేవుడి దగ్గర ఉంది, నాకు దొరుకుతుంది అన్నటువంటి ఒక ఉద్దేశం కలిగి దేవుని సన్నిధికి వచ్చారు. ప్రాముఖ్యంగా ఈ కీర్తన యొక్క నేపథ్యాన్ని గమనించినప్పుడు దావీదు గారు అంటే గిట్టని వారు, దావీదు గారికి విరుద్ధంగా ఉన్నవారు ఉదయకాలపు బలి అర్పణలు వారు అర్పిస్తున్నప్పుడు దేవునికి దేవుని సన్నిధికి సమీపించి ఆ సమయంలో తనను హేళన చేస్తున్నటువంటి ఒక సందర్భమై ఉండవచ్చు. గిట్టను వారు తనను వేదనపరుస్తూ బాధకు గురి చేస్తున్నటువంటి సందర్భం అయి ఉండవచ్చు. ఆ సందర్భంలో ఆయన దేవుని వైపు చూస్తూ తన యొక్క అంతరంగంలోని వేదనను ఆలకించమని కోరుతా ఉన్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, మనము చేయాల్సినటువంటి ప్రార్థన సైతము ఇలాంటిదే.
ఇంకా మనం ముందుకు వచ్చినప్పుడు ఇంకా మనం ముందుకు వచ్చినప్పుడు ఆయన ప్రతి ఉదయమున దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా ఉన్నట్లుగా ప్రతి ఉదయమున నా కంఠస్వరము నీ సన్నిధిని వినబడును, నేను ప్రార్థన సిద్ధం చేసి కాచి ఉందును అంటా ఉన్నారు. ఉదయ ప్రార్థన అనేది మన జీవితానికి ఎంతో మేలుకరమైంది. ఒక కార్యం ప్రారంభించడానికి, ఒక పనిని ప్రారంభించడానికి ముందు ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైంది. మన దినాన్ని, మన రోజుని మనము దేవుడి చేతిలో పెట్టి దేవుని యొక్క కృప కృపలో ముందుకు సాగడం మంచిది. దేవుని యొక్క అనుమతితో ముందుకు సాగడం మంచిది. ప్రారంభం అనేది దేవునితో ప్రారంభిస్తే రోజంతా నెమ్మదిని చూడగలుగుతాము. ఆయనే మనల్ని కాచువాడై ఉన్నాడు. మనము మరి ఈ దినచర్య మనలో ఉందా, మన కుటుంబాల్లో ఉందా, మన జీవితాల్లో ఉందా అని ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఇలాంటి ఒక ప్రక్రియ మొదలు పెట్టడానికి ఒక చక్కని నిర్ణయం తీసుకుంటే నీకు, నీ కుటుంబానికి, నీ జీవితానికి ఎంతో మేలుకరము అన్నటువంటి విషయము దేవుడు తన భక్తుని ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నారు. మనం ఇంకను గమనిస్తే నాలుగో వచనంలో నుండి నాలుగో వచనం మనం గమనిస్తే ఐదవ కీర్తన నాలుగో వచనం నుండి గమనిస్తే కొన్ని మాటలు మనకు అక్కడ ఇంకా బయలుపడతాయి. ఆ మాటల్ని మనము గమనిద్దాము. ఆ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు దావీదు గారు మాట్లాడుతూ ఉన్నారు. నీవు దుష్టత్వంను చూచి ఆనందించు దేవుడవు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు. పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు. అబద్ధమాడు వారిని నువ్వు నశింపచేయుదువు. కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు అన్నటువంటి మాట చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ దేవుని సన్నిధికి ఆయన వచ్చి మొరపెడతా ఉన్నాడు. దేవుని సన్నిధికి రాకూడనటువంటి స్వభావం కలిగిన వారు ఎలాంటి వారు, ఏమి కలిగి ఉన్నారో అన్నటువంటి విషయాన్ని కూడా ఇక్కడ వారు తన అనుభవంలో నుండి చెప్తా ఉన్నారు. ఇక్కడ ఒకసారి గమనిస్తే వెలుగై ఉన్నటువంటి దేవుడు, మనము మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం గమనించినప్పుడు ఆయన వెలుగై ఉన్నాడంట. ఆయనలో చీకటి ఎంత మాత్రము లేదు, చీకటికి తావే లేదు. అంటే ఈ చీకటి లక్షణాలు కలిగి ఉన్నవారు దేవుణ్ణి సమీపించలేరు, దేవుణ్ణి దరిచేరలేరు, దేవుని యొక్క కృపను వారు పొందలేరు. వారు అలాంటి వారు. వారు భక్తుల్ని బాధ పెట్టాలని చూస్తూ ఉన్నారు. అయితే చీకటి సంబంధులు, చీకట్లో బ్రతుకుతున్న వారు వెలుగు సంబంధులని ఎప్పటికప్పుడు హింసించడానికే చూస్తారు, వేదన పరచడానికి చూస్తారు, వేదన పరచడానికి చూస్తారు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినప్పుడు ఏడవ వచనంలో ఇక్కడ దావీదు గారు ఒక మాట అంటా ఉన్నారు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయం దిక్కు చూచి నమస్కరించదను. దావీదు గారు దేవుని ఆలయంలోనికి వచ్చున్నారు. ఇక్కడ ఈ ఈ మాటను చూస్తూ ఉన్నప్పుడు దావీదు గారు ఈ కీర్తనను రచించి ఉండకపోవచ్చు అన్నటువంటి అభిప్రాయము పెద్దల్లో ఉంది. ఎందుకంటే దావీదు గారి తర్వాత సొలొమోను గారు మందిరాన్ని నిర్మించారు. కానీ దావీదు గారి కాలంలో టేబర్నెకల్, ప్రత్యక్షపు గుడారం యొక్క అనుభవాన్ని మనం చూస్తాము. బహుశా దావీదు గారు ప్రార్థన చేస్తున్నటువంటి ఆ యొక్క అనుభవము ప్రత్యక్షపు గుడారపు అనుభవం కావచ్చు. ప్రత్యక్షపు గుడారము విషయంలో ఆయన దేవుని సన్నిధికి ఆ రీతిగా వచ్చి ప్రార్థన చేస్తున్నారేమో. ఈ రీతిగా అయితే మనం అంగీకరించడానికి యోగ్యంగా ఉంటుంది ఈ కీర్తన. మనము ఇంకా ముందుకు వచ్చినప్పుడు దావీదు గారిని తరుముతున్నటువంటి ప్రజలు వారి యొక్క స్వభావం ఇంకా ఎలా ఉందో ఇంకా వారు బయలుపరుస్తూ ఉన్నారు, ఇంకా తెలియజేస్తూ ఉన్నారు. ఏమంట? యెహోవా, ఇంకా ఎనిమిదవ వచనంలో చూసినప్పుడు, యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చికములాడుదురు. దేవా, వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధులనుగాను తీర్చుము, వారు తమ ఆలోచనలో చిక్కుబడి కూలుదురుగాక అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినప్పుడు నరుని యొక్క నోరు ఎంత ప్రమాదకరమైందో, వారు నోటి మాటల చేత మరణానికి సమీపించేలా చేస్తూ ఉన్నారంట దావీదు గారిని. దావీదు గారిని నోటి మాటల చేత మరణానికి సమీపించేలా చేస్తూ ఉన్నారంట. అంటే దావీదు గారి బ్రతికి ఉండడం వారికి ఇష్టం లేదు, ఇష్టం లేదు. ఇలాంటి వారు ఇలాంటి వారు మన జీవితంలోనూ తారసపడతారు, మనకు ఎదురవుతారు. అయితే ఇలాంటి సమయంలో దావీదు గారు చెబుతున్న మాట ఏంటి? నీ నిత్యానుసారముగా జరిగించు, నీ నిత్యానుసారముగా నడిపించు అంటా ఉన్నాడు. అంటే దేవునికి అప్పచెప్తా ఉన్నాడు. ఆయన తన చేతిలోనికి తీసుకోవట్లేదు అధికారము, దేవునికి అప్పచెప్తా ఉన్నారు ఆయన. అయితే మనము కూడా మన జీవితంలో ఇలాంటి శ్రమల గుండా, ఇలాంటి పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు మనము దేవునికి అప్పచెప్పే వారిగా ఉండాలి. మనం ఒకసారి రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చూస్తే అక్కడ ఒక మాట ఉంది, అక్కడ ఒక మాట ఉంటుంది. అక్కడ ఆ మాటని మనము గమనిద్దాము. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం కనుక గమనిస్తే అక్కడ మనకు ఒక స్పష్టమైన మాట తెలియబడుతూ ఉంది. చూద్దాం ఆ మాటని.
పంతొమ్మిదవ వచనంలో చూస్తే, పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం గమనించినప్పుడు, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుకొనుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని రాయబడి ఉన్నది. ప్రతిఫలం ఇచ్చేది దేవుడు, ఆయన పగ తీర్చుకుంటాడు, ఆయన చేతికి అప్పచెప్తా ఉన్నాడు. ఈయన కలగ చేసుకోవట్లేరు దావీదు గారు. మనము కూడా మనము కూడా మన బలాన్ని లేకుంటే మన శక్తిని ఆధారం చేసుకొని మనల్ని ఎదిరిస్తున్న వారి మీదకి వెళ్లకుండా దేవునికి మన సమస్యను అప్పచెప్పే వారి ఉండాలి అన్నటువంటి సత్యం ఇక్కడ అగుపడతా ఉంది. ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితి గుండా నువ్వు వెళ్తా ఉన్నావేమో, నీ శక్తికి మించిన ఒక పరిస్థితిలో నీ చే నీ ముందున్నాయేమో, నేనేమి చేయగలను అని నువ్వు అనుకుంటున్నావేమో, నిన్ను ఎదిరిస్తున్నవారు, నిన్ను బాధిస్తున్నవారు నీకంటే బలవంతులేమో, లేదు నీ ఒంటిలో ఉన్న వ్యాధి బాధ నీకం నీ నువ్వు చూసుకున్నప్పుడు అది బలవం బలం కలదిగా అగుపడుతూ ఉందేమో, మరి ఏదైనా అయి ఉండవచ్చు. కానీ అది నీవు కలిగి ఉన్న శ్రమ ఏదైనప్పటికీ, ఏ రకమైనదైనప్పటికీ దేవుని చేతికి అప్పజెప్పాల్సిందిగా ప్రభువు కోరుతా ఉన్నాడు. ప్రభు ఇంకను ముందుకొచ్చి మనం చూసినప్పుడు ముందుకొచ్చి మనం చూసినప్పుడు ఇంకా కొన్ని స్పష్టమైన మాటలు అక్కడ తెలియబడతా ఉన్నాయి. అవి మనం చూద్దాము. పదకొండు పన్నెండు వచనాల్లో దావీదు గారు ఒక హోప్నిస్తా ఉన్నారు. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనక వారు నిత్యానందధ్వని చేయుదురు. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించు వారందరూ నిన్ను గూర్చి ఉల్లాసింతురు. దేవుణ్ణి ఆశ్రయించినందువలన మేలు జరుగుతుందని దావీదు గారు ఖచ్చితంగా చెబుతా ఉన్నారు. వారి అనుభవంలో నుండి, దేవుడు వారికి చేసిన మేలులో నుండి చెబుతా ఉన్నారు. అయితే దేవుణ్ణి ఆశ్రయం చేసుకుని ముందుకు సాగుతున్నటువంటి ప్రియమైన సహోదరి సహోదరుడా, మనకు కూడా దేవుడు మేలు చేయగలిగిన వాడు. ఇక్కడ యుద్ధ నైపుణ్యంతో కూడినటువంటి ఒక లాంగ్వేజ్ని వాడారు, వారియర్ లాంగ్వేజ్ని. మనం ఇక్కడ గమనించినప్పుడు యెహోవా నీతిమంతులను ఆశీర్వదించేవాడు ఆయనే. కేడము కప్పినట్లు నీవు వారి వారిని దయతో కప్పెదవు. డాలు ఏదైతే ఉంటుందో, ఎదుటివారు బాణాలు వేసినప్పుడు వారిని వారు రక్షించుకోవడానికి పట్టుకుంటారే డాలు, కేడం అనేది. అలాగే దేవుని దయ ఏమవుతుందంటే వ్యాధి బాధలు నుండి విడుదలను ఇవ్వగలుగుతుంది. తర్వాత ఎదుటి వాళ్ళు ఈర్ష్యతో ద్వేషంతో వేసేటువంటి బాణాలు, ఓర్వలేని తత్వంతో ఇరుకున పెట్టాలనే కుయుక్తులు పన్నుతూ ఉన్నప్పుడు వాటి నుండి దేవుని యొక్క దయ మనలను కాపాడుతూ ఉంది. నిన్ను నన్ను మనలను కాపాడుతూ ఉంది. నిన్ను కాపాడగలిగినటువంటి వాడైనటువంటి దేవుడు, సమర్థుడైన దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న మాట, నిన్ను దయతో కప్పుదును అని. ఒకసారి మనము ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనాన్ని చదువుకుందాము. ఇరవై తొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం కనుక చూస్తే అక్కడ ఉన్నటువంటి మాటను మనం గమనిస్తే ఒక స్పష్టత. పదకొండవ వచనము, ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనము, యెహోవా తన ప్రజలకు బలమనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించును. దేవుడు బలము కలగజేస్తాడంట. బలహీనుడనని నీవనుకుంటే, బలహీనురాలనని నువ్వు అనుకుంటే నీకు బలం దయ దయచేయవాడు దేవుడు. ఇంకను యెహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించును. దేవుడు మాత్రమే నిన్ను ఆశీర్వదించగలడు, దేవుడు మాత్రమే బలమివ్వగలడు అన్నటువంటి సత్యాన్ని భక్తుడు తన జీవిత అనుభవంలో తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నీ స్థితి ఏముందో, నీ పరిస్థితి ఏముందో, నీ బాధ ఏముందో, నీ బంధకం ఏముందో, నువ్వు ఎవరి చేత వెలివేయబడిన స్థితిలో ఉన్నావో, ఎవరి చేత హింసింపబడుతున్న స్థితిలో ఉన్నావో, ఏ రకమైనటువంటి వ్యాధి బాధల చేత ముందుకు సాగుతూ ఉన్నావో, భరించలేని స్థితిలో, అది ఏదైనా అయి ఉండవచ్చు, అది ఏదైనా అయి ఉండవచ్చు. దేవుని దగ్గర చేయాల్సినటువంటి ప్రార్థన, దేవుని మీద ఆధారపడవలసినది, స్పష్టమైన మార్గము నాకు చూపించు, నీ నీ యొక్క నిత్యానుసారము నన్ను నడిపించు అని దేవుణ్ణి వేడుకునడమే మన ముందున్న పని, మన ముందున్న బాధ్యత. ఆ రీతిగా నీవు నేను మనము మన హృదయాన్ని దేవుని చేతిలో పెట్టి ప్రార్థన చేసుకుందాము. దేవుడు ఇచ్చు ఆ మేలును, ఆ స్వస్థతను, ఆ విడుదలను, ఆ విజయాన్ని మనము పొందుకుందాము. దేవుడు మన కట్టి కృప చూపునుగాక. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించునుగాక.